మహిమ కలిగిన దేహం అంటే చనిపోక ముందా, చనిపోయి మూడో రోజున తిరిగి లేచిన తర్వాత? గట్టి చెప్పండి. యేసు ప్రభుని మహిమ కలిగిన దేహం అంటే చనిపోక ముందు కాదు, చనిపోయి మూడవ రోజున తిరిగి లేచిన దేహం మహిమ కలిగిన దేహం. ఎవరైతే త్యాగం చేస్తారో వారందరూ ఆ మహిమ కలిగిన దేహంలో భాగం. ఈ మహిమ కలిగిన దేహానికి ఇక మరణము లేదు, ఈ మహిమ కలిగిన దేహానికి అంతము లేదు, ఈ మహిమ కలిగిన దేహానికి కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు, బాధలు ఏమీ ఉండవు. ఎందుకనగా అది మహిమ కలిగిన, అది లోకానికి చెందిన దేహం కాదు. అయితే త్యాగం చేసిన వారికి దేవుడిచ్చే బహుమానం ఏంటంటే, మీరు నా మహిమ కలిగిన దేహంలో పాలి భాగస్తులు. అందుకే.